జై RCM. ఈ వీడియోలో మనం RCM World app ఉపయోగించి ఆన్లైన్ ఆర్డర్ ఎలా చేయాలో నేర్చుకుందాం. మీరు RCM World యాప్ను గూగుల్ ప్లే స్టోర్ లేదా ఆపిల్ యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ స్మార్ట్ ఫోన్లో RCM World app open చేసి మీ ఖాతాలో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్కి రండి. అక్కడ డెలివర్ టు అనే ఎంపిక కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి మీరు డెలివరీ కావాల్సిన ప్రాంతానికి సంబంధించిన పిన్ కోడ్ను నమోదు చేయండి. ఉదాహరణకు, నాకు తెలంగాణలోని ఆదిలాబాద్లో డెలివరీ కావాలి అంటే ఆదిలాబాద్ పిన్ కోడ్ ఇస్తాను. RCM World యాప్లో మూడు విధాలుగా ఉత్పత్తులను వెతుక్కోవచ్చు. మొదటిగా, హోమ్ పేజ్లో డెలివర్ టు ఎంపిక కింద మీకు వివిధ కేటగిరీలకు సంబంధించిన ఐకాన్లు కనిపిస్తాయి. మీరు కావలసిన ఉత్పత్తిని ఎంపిక చేసేందుకు వాటిని క్లిక్ చేయండి. రెండవది, హోమ్ పేజ్ చివర్లో కేటగిరీ అనే ఎంపిక ఉంటుంది. దానిని క్లిక్ చేసి ఒక కేటగిరీ తర్వాత సబ్ కేటగిరీని సెలెక్ట్ చేసి ఉత్పత్తులను చూడవచ్చు. మూడవది, అకౌంట్ దగ్గర ఉన్న సెర్చ్ ఆప్షన్ని ఉపయోగించి మీరు కావలసిన ఉత్పత్తిని వెతికొచ్చు. మీకు కావలసిన ఉత్పత్తిని యాడ్ టు కార్ట్ చేయండి. తర్వాత పియూసీ కార్ట్కు వెళ్ళి చెకౌట్ పియూసీ క్లిక్ చేయండి. అక్కడ మీ డెలివరీ అడ్రస్ సెలెక్ట్ చేయండి లేదా కొత్త అడ్రస్ చేర్చండి. ఆపై కంటిన్యూ క్లిక్ చేసి పేమెంట్ మోడ్ ఎంచుకోండి మరియు ఆర్డర్ కంప్లీట్ చేయడానికి మళ్ళీ కంటిన్యూ క్లిక్ చేయండి. మీ ఆర్డర్ను ట్రాక్ చేయడానికి మరియు వివరాలు చూడడానికి అకౌంట్లోకి వెళ్ళి my orders click చేయండి. RCM World app click చేస్తే మీ ఆర్డర్కు సంబంధించిన మొత్తం సమాచారం వస్తుంది. ప్రస్తుతం అన్ని ఎఫ్ఎంసీజీ ఉత్పత్తులు మీ దగ్గర్లోని పియూసీ నుండి డెలివరీ అవుతాయి. అయితే ఆథెంజా మరియు పేరిట్ ఉత్పత్తులు హెడ్ ఆఫీస్ నుండి డైరెక్ట్గా పంపబడతాయి. న్యూట్రిచార్జ్, హరిత్ సంజీవని, కీసౌల్ మరియు వ్యోమినీలు మీ దగ్గర పీయూసీలో లభించకపోతే అవి కూడా హెడ్ ఆఫీస్ నుండి డెలివరీ అవుతాయి. పీయూసీ కార్ట్లో క్యాష్ ఆన్ డెలివరీ మరియు ఆన్లైన్ పేమెంట్ రెండు ఆప్షన్లు లభ్యం, కానీ హెచ్ కార్ట్లో మాత్రం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. జై RCM.